నమస్తే, welcome to today eighteen news. Manthani మండలంలో రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు మంథని చౌరస్తాలో బాణసంచ కాల్చి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన ముప్పై మంది రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, పెద్దలు, కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది.
ప్రాంత అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్ర దిక్సూచి, ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంథని నియోజకవర్గ కేంద్రంలో కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా వారు పనిచేయడం జరుగుతూ ఉంది. ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఎవరికి ఆపదచ్చినా వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రజలకు అండదండగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా వారు నిరంతరం పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ మహనీయుని శ్రీధర్ బాబు గారి, శ్రీపాదరావు గారి ఆశయ సాధన కోసం వారు రాత్రి పగలు తేడా లేకుండా పనిచేస్తూ ఉన్నారు. శ్రీపాదరావు గారి ఆశయ సాధన కోసం శ్రీధర్ బాబు గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం యువజన కాంగ్రెస్ కృషి చేస్తుందని తెలియజేస్తూ శ్రీధర్ బాబు గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి వారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల పెన్నిధి, మా మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంథని రక్తదాన శిబిరంలో రక్తదానం చేయడం జరిగింది. నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు అయితే, నాకు పునర్జన్మనిచ్చిన మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి కోసం ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. Happy birthday to sir.